అటు రేవంత్ రెడ్డికి ఇటు telangana ప్రభుత్వానికి పంటి కింద రాయిలా మారిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్ను ఈరోజు కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. చాలా కాలం నుంచి తీన్మార్ మల్లన్న బహిరంగంగానే అటు రేవంత్ రెడ్డిని ఇటు కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీసీ కులగణన విషయంలో ఆ రిపోర్టు తప్పుల తడక అని బహిరంగంగా అనడమే కాకుండా తన మద్దతుదారుల సమక్షంలో బహిరంగంగా ఆ రిపోర్టుని కాల్చేశారు. దాంతో ఆ విషయము కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ దృష్టికి వెళ్ళింది. ఫిబ్రవరి 5వ తారీఖున దానికి వివరణ కోరుతూ కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ జి చిన్నారెడ్డి ఆ చైర్మన్ పేరుతో షోకాజ్ నోటీస్ని తీన్మార్ మల్లన్నకి జారీ చేసింది. ఫిబ్రవరి 12 వరకు గడువు ఉంది. అయినా సరే తీన్మార్ మల్లన్న ఈ విషయంపై స్పందించలేదు. తను ఎవరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని, తను ఎవరికి సమాధానం చెప్పాలో వారికే చెప్తాను అని తనకి ఇష్టం వచ్చినట్లు ఆయన ఈ విషయంలో మాట్లాడారు. దాంతో ఈ విషయాన్ని ఏఐసిసి నేతల దృష్టికి తీసుకువెళ్లారు. ఫైనల్గా ఈ రోజు ఆయన కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. Telangana Congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ పర్యటన చేసినటువంటి తర్వాతి రోజే ఈ సస్పెన్షన్ జరగడంతో telangana రాజకీయాల్లో ఇది ఇప్పుడు కీలకమైనటువంటి అంశంగా మారింది. క్రమశిక్షణ దాటి వ్యవహరిస్తే ఎటువంటి పెద్ద నేతలకైనా సరే ఈ సస్పెన్షన్ వేటు తప్పదు అనే సందేశాన్ని అయితే తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ విషయం తెలియజేస్తుంది. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.